ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి జనవరి 18, 19 తేదీల్లో ఒక పెద్ద నిజం బయటపడబోతుంది. ఈ సింహరాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ 2 రోజులు గ్రహాలు అనేవి అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మీ చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడటం వలన మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఒక కీలకమైన మలుపు మీ జీవితంలో పెద్ద అద్భుతాన్ని తేబోతుంది. ఊహించని విధంగా మీ ముందుకు అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో నిలిచిపోయిన డబ్బు మీ చేతికి వస్తుంది. వ్యాపార అభివృద్ధి ఊహించని విధంగా జరుగుతుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురుగారి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు పరిష్కారం లభించును. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు అయితే మీకు అర్థం అవుతాయి. సింహరాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహరాశి వారికి జనవరి 18, 19 తేదీల్లో అయితే మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీ చుట్టూ సానుకూల వాతావరణం అనేది ఈ సమయంలో ఏర్పడబోతుంది. మీ ఆలోచనలు మాత్రం కార్యరూపం దాలుస్తాయి. ఉద్యోగంలో మీకు కొత్త హోదా లభిస్తుంది. వ్యాపారంలో నిలిచిపోయిన డబ్బు మీ చేతికి వస్తుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈ 2 రోజుల్లో ఒక పెద్ద నిజం కూడా బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సింహరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ సింహరాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు చూడటానికి గంభీరంగా కనిపించిన వీరి మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వారు ఏ పని చేసినా సరే తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఈ యొక్క రాశి వారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశివారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల కొంతమంది అయితే వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. ఈ రాశివారు ఏంటంటే నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. సింహ రాశి వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు తెలిసిన వ్యక్తుల కోసం ఏదైనా చేస్తారు. స్నేహం కోసం ఎంత పెద్ద త్యాగాన్నైనా చేస్తారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు వీరు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. అందరికన్నా గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకుంటారు. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. తమకున్న దాంట్లో 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది ఈ యొక్క సింహ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. వీరు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి యొక్క మనస్సు సున్నితంగా ఉంటుంది. ఒకరి కింద పని చేయడం, ఒకరి కింద తగ్గి ఉండడం సింహ రాశి వారికి అస్సలు నచ్చదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగానే ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు ఏంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తారు. అటువంటి వ్యక్తులే వీరిని నష్టాల పాలు చేస్తారు. వారి వల్ల వీరు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను కూడా వీరు ఫేస్ చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీరు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. సింహ రాశి వారికి దైవం యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దైవం యొక్క అనుగ్రహం మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ 2 రోజులు కూడా మీకు దైవానుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ముఖ్యంగా మీకు అనుకోని విధంగా ఈ సమయంలో అప్పులు తీరిపోతాయి. మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి.
ఆ దైవం ఎవరో కాదు, మీ యొక్క కుల దైవం కావచ్చు, మీ యొక్క ఇష్ట దేవత కావచ్చు. ఈ 2 రోజుల్లో ఈ దైవం యొక్క అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీరు మంచి విజయాలను పొందుతారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మీరు ఎంతో అభివృద్ధిని కూడా చూస్తారు. మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. మీరు అనుకున్నట్టు మీ జీవితం అనేది మారబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. విద్యార్థులకు ఈ 2 రోజులు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఈ 2 రోజుల్లో ఒక్కరోజు మీరు విశ్రాంతి తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా గడుపుతారు. ఈ 2 రోజుల్లో అయితే మీ యొక్క కుటుంబ సభ్యుల ప్రేమ మీకు దక్కుతుంది. వ్యాపారస్తులకు ఈ 2 రోజుల్లో మంచి లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ వ్యాపారంలో నిలిచిపోయిన డబ్బు మీ చేతికి వస్తుంది. కొత్త కస్టమర్ల ద్వారా ఎన్నడూ చూడని ధనాన్ని అయితే మీరు చేస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలను చూస్తారు. ఉద్యోగంలో మీ ప్రతిమకు గుర్తింపు లభిస్తుంది. జీతాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో ఒక నిర్ణయం మీ ఆదాయాన్ని, మీ నిర్ణయాన్ని, మీ స్థితిని మెల్లగా మారుస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో కొత్త సంబంధాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీ జీవితంలో ఒక కీలక మలుపు, ఒక అవకాశం, ఎన్నాళ్ళుగానో మీరు ఎదురు చూస్తున్న పెద్ద అవకాశం అనేది ఈ 2 రోజుల్లో వస్తుంది. అది మీకు వృత్తికి సంబంధించి, ఉద్యోగంకి సంబంధించి, కెరియర్కి సంబంధించి కావచ్చు. ఒక పెద్ద అవకాశం మీ ముందుకు వస్తుంది. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఒక సందేశం ద్వారా కావచ్చు, ఒక మధ్యవర్తి ద్వారా కావచ్చు, ఇటువంటి ఒక సందేశం అనేది, ఒక సమాచారం అనేది మీకు అందుతుంది. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ 2 రోజుల్లో అయితే సింహ రాశి వారికి ఏంటంటే ఒక పెద్ద నిజం అనేది బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని రహస్యాలు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇన్నాళ్ళు మీ వెనకాలే నవ్వుతూ మీతో మాట్లాడేవారు, మీ వెనకాలే ఉంటూ మీరు మంచివారు అని మిమ్మల్ని పొగిడేవారు, వారి యొక్క స్వభావం అనేది ఈ 2 రోజుల్లో మీకు బయటపడే అవకాశం ఉంది. వారు బయటికి మంచివారిలాగా నటిస్తూ మీ యొక్క రహస్యాలను తెలుసుకుంటున్నారు. మీరు ఎలా ఎదుగుతున్నారు, మీరు ఏం తింటున్నారు, మీరు ఏం చేస్తున్నారు, అన్ని విషయాలను తెలుసుకుంటున్నారు. కానీ వారు మీ మిత్రులు కాదు, శత్రువులు అనేటటువంటి ఒక నిజం బయటపడుతుంది. వారు ఒక మాట జారడం ద్వారా లేదా ఒక మాట మీకు చెప్పడం ద్వారా కానీ ఇటువంటి ఒక రహస్యం, ఒక పెద్ద నిజం అనేది మీకు తెలుస్తుంది. అటువంటి వ్యక్తులు మీ మనస్సుకు దగ్గరగా ఉంటారు. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేయాలని, నష్టాల పాలు చేయాలని అయితే చూస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. నిత్యం హనుమాన్ చాలీస పఠించండి. శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.